ఈరోజు మన గుత్తి గవర్నమెంట్ హాస్పిటల్లో మనం ప్రతి శుక్రవారం కార్యక్రమంలో గర్భిణీ స్త్రీలకని భోజన సౌకర్యం కల్పించిన మన గుమ్మనూరు జయరామన్న ఫ్యామిలీకి, అదేవిధంగా మా పెద్దమ్మైనటువంటి శారదమ్మ గారి పేరు మీద, త్రివేణి వదిన పేరు మీద ఏర్పాటు చేయడం జరిగింది. ఏర్పాటు చేసిన రోజు నుంచి ప్రతి శుక్రవారం ఒక స్పాన్సర్ ముందుకొచ్చి మేము పెడతామన్న మాకు అవకాశం ఇవ్వాలని చెప్పి రావడంతో ఈ వారము ఈ శుక్రవారము మన వాసు అన్న 24వ వార్డు వాసు అన్న ముందుకొచ్చి నాకు అవకాశం ఇవ్వండి అని చెప్పడంతో ఆయనకు అవకాశం ఇచ్చినాము. గర్భిణీ స్త్రీల అక్కా చెల్లెమ్మలందరికీ ఈరోజు పెట్టబోయే అన్నదాన కార్యక్రమంలో మన వాసు అన్న పాత్రే ముఖ్యమైన పాత్ర అని చెప్పి ఈరోజు ఆయనకి ఆయన కుటుంబానికి మంచి జరిగే విధంగా మన ప్రతి ఒక్కరూ ఆశీర్వదించాలని కోరుకుంటూ ముగించుకుంటున్నాం.
రెండు మాటలు మాట్లాడు.
సార్ రండి సార్.
ఇట్లా రానాకట్లా.
లైన్లో పోండి అమ్మా.
వైట్ రైసా?
లైన్లో పోండి అమ్మా, లైన్లో పోండి.
సార్
రండి సార్.
లాస్ట్కి పో పెద్దనా, లాస్ట్కి పో. ఆడోళ్ళు అయిన తర్వాత అక్కడ కాదు, లాస్ట్కి పో, లాస్ట్కి పో.
స్పీడ్ స్పీడ్ వేసుకోపో.